నమస్తే అండి, Ishtalife శ్రేయాభిలాషులకు అందరికీ నమస్కారం. న్యూట్రిషన్ అనేటటువంటిది ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి పరిచయం అక్కర్లేనటువంటి పదం. ఈ కోవిడ్ తర్వాత కూడా ప్రతి ఒక్కళ్ళకి న్యూట్రిషన్ అంటే అర్థమైపోయింది. అలాగే ఒక గత రెండు సంవత్సరాల క్రితం వరకు కూడా భారతదేశంలో న్యూట్రిషన్ మీద ఐదు శాతం మాత్రమే అవగాహన ఉంది భారతీయులందరికీ కూడా. అగ్రదేశాల్లో దాదాపు ముప్పై నుంచి అరవై శాతం ఈ యొక్క న్యూట్రిషన్ మీద అవగాహన సంపాదించుకున్నారు వాళ్ళు ఈ కోవిడ్ తర్వాత. అంటే మన శరీరం ఆరోగ్యంగా ఉండాలన్నా, మన శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయవం ఆరోగ్యంగా ఉండి దాని పనులను అది సక్రమంగా నిర్వర్తించాలన్నా శరీరానికి కావలసింది, అవయవాలకు కావలసింది పోషకాలు మాత్రమే అన్న విషయం ప్రతి ఒక్కరికి అర్థమైంది. దాన్ని బట్టే ఏది తినాలి, ఏది తినకూడదు, ఎంత తినాలి, ఎంత మోతాదులో తినాలి, ఎప్పుడు తినాలి అన్న దాని మీద ప్రతి ఒక్కళ్ళు అవగాహన పెంచుకునే దిశలో ఈ యొక్క ముందుకి జీవనాన్ని సాగిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ న్యూట్రిషన్ అనేటటువంటి పదం ఇవాళ బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. ఈ యొక్క ప్రాచుర్యంలోకి వచ్చినటువంటి పదమే కాకుండా అవగాహన కూడా చాలా ముఖ్యం. అందరూ న్యూట్రిషన్ న్యూట్రిషన్ అంటే అసలు న్యూట్రిషన్ దేనికి కావాలి అనేటువంటిది అవసరం. ఒక ఒక బిల్డింగ్కి ఒక బేసిక్ యూనిట్ కనుక మనం ఇటుక అని అనుకుంటే కనుక మన శరీరానికి కూడా ఒక బేసిక్ అనేటటువంటిది ఒక కణం. కణానికి ఏం కావాలి అంటే ఒక కణం కనుక సక్రమంగా తన విధిని నిర్వర్తిస్తే కొన్ని కణాల సముదాయమే అవయవం. ఎప్పుడైతే కణం దాని యొక్క సామర్థ్యాన్ని సక్రమంగా నిర్వర్తించగలుగుతుందో, తన పనిని నిర్వర్తించగలుగుతుందో, ఆ కణాల సముదాయం ఆ అవయవం ఉంటే ఆ అవయవం కూడా ఆటోమేటిక్గా ఆ యొక్క దాని యొక్క విధి విధానాలను సక్రమంగా నెరవేరుస్తుంది అనేటువంటి. అప్పుడు ఆ కణానికి ఏం కావాలి అనేటటువంటిది అర్థం చేసుకోవటం మన ప్రథమ బాధ్యత. కణానికి ఏం కావాలి అని అంటే మీరు తినేటటువంటి పంచభక్ష పరమాన్నాలు అక్కర్లేదు దానికి, మీరు తినే బిర్యానీలు అక్కర్లేదు దానికి, మీరు తాగే టీలు అక్కర్లేదు, కోకులు అక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు. కేవలం మీ బేసిక్ యూనిట్, మీ శరీరానికి కావలసినటువంటి బేసిక్ యూనిట్ కణానికి ఏం కావాలంటే ఆక్సిజన్ కావాలి, వాటర్ కావాలి, పోషకాలు కావాలి. ఈ మూడు మాత్రమే మీ కణానికి జీవనాధారం అని అనుకోవాలి. అంటే అటువంటి జీవనాధారమైనటువంటి ఆక్సిజను, న్యూట్రిషను, వాటరు మనం సక్రమంగా ఇస్తున్నామా లేదా అనే దాని మీదే మీ యొక్క శరీరం న్యూట్రిషన్ అనేటువంటిది ఆధారపడి ఉంటుంది. న్యూట్రిషన్ అంటే పెద్ద ప్రోటీను, కార్బోహైడ్రేట్లు ఇవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. అసలు మీ బేసిక్ యూనిట్కి బేసిక్ రిక్వైర్మెంట్స్ ఈ మూడు మాత్రమే. మీ ఒక్క సెల్ ఛార్జింగ్ రెండు పాయింట్లే ఉంటే మీరు కంగారు పడతారు, ఏమైంది తర్వాత మనం బయటకు వెళ్తున్నాం, ఈ రెండు పాయింట్లతో మళ్ళీ ఎక్కడన్నా స్విచ్ ఆఫ్ అయిపోతుందేమో అని మీరు కంగారు పడుతూ ఉంటారు. ఏదన్నా ప్రాబ్లం వస్తుంటే ఇది రింగ్ అవుతుంది అయినా సరే నాకు స్క్రీన్ కనబడట్లేదన్న ప్రాబ్లమ్స్ ఉంటా ఉంటాయి. మరి మీ సెల్ సంగతి ఏంటి?
ఆలోచించండి ఒకసారి. మీ సెల్కి కూడా ఛార్జింగ్ కావాలి కదా, మీ సెల్కి కూడా బేసిక్ రిక్వైర్మెంట్ వాటర్ అని చెప్తున్నాను కదా, వాటర్ ఇస్తున్నామా, ఎంత ఇస్తున్నాము? Oxygen important. Oxygen అనేటటువంటిది మీరు వాడే వాడే మొబైల్కి ఛార్జింగ్ ఎట్లాగో మీ యొక్క శరీరంలో ఉన్నటువంటి బేసిక్ కణానికి కూడా ఆక్సిజన్ అలాంటిదే, ఛార్జింగ్ కావాల్సిందే. మీరు సమపాళల్లో కనుక ఆక్సిజన్ని మీ కణానికి అందించనప్పుడు అక్కడ మొదలవుతుంది ఇబ్బంది అనేటటువంటిది, అనారోగ్యం అనేటటువంటిది అక్కడ మొదలవుతుంది. మీరు ఇంత శరీరం వంద కేజీలు ఉన్నటువంటి శరీరం కూడా నిమిషం మించి ఆక్సిజన్ తీసుకోకుండా ఉండలేదు అంటే ఆక్సిజన్ యొక్క ప్రాముఖ్యత ఎంత ఉంది మీ శరీరానికి అన్న విషయం మనకు అర్థమవుతుంది. కాబట్టి ఆ ఆక్సిజన్ని సమపాళల్లో శరీరానికి అందిస్తున్నామా లేదా అనేటటువంటి ఫస్ట్ మొదటగా మీరు ప్రశ్న వేసుకోవాలి. ఎంత శరీరానికి, ఇంత శరీరానికి ఎంత ఆక్సిజన్ ఇవ్వాలి అన్న విషయం మీద అవగాహన వస్తే అనారోగ్యంలో దాదాపు ముప్పై శాతం మంది ముప్పై శాతం అనారోగ్యాన్ని మనం పక్కన పెట్టిన వాళ్ళం అవుతాం. మరి ఈ ఆక్సిజన్ని ఎలా తీసుకోవాలంటే ఇవాళ నేను చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. నాలుగు వందల బీసీ కాలంలోనే ఈ హిపోక్రటిస్ అని పెద్ద పెద్ద మేధావులు చెప్పారు. పతాంజలి మహర్షి ఎప్పుడో చెప్పారు ఈ యొక్క ఆక్సిజన్ యొక్క ప్రాముఖ్యత ఏంటి, ప్రాణాయామం యొక్క ప్రాముఖ్యత ఏంటి, యోగా చేయటం వల్ల ప్రాముఖ్యత ఏంటని. ఈ యోగా, మెడిటేషను, ప్రాణాయామం ఇవన్నీ కూడా మీ శరీరాన్నిలో ఉన్నటువంటి ఆ బేసిక్ కణం యొక్క బేసిక్ రిక్వైర్మెంట్ని ఫుల్ఫిల్ చేసేటటువంటిది, దాని యొక్క బాధ్యతని నిర్వర్తించేటటువంటి ప్రథమ బాధ్యతే అది. అంటే మీ శరీరాల్లో మొదటిగా మీరు ఇవ్వాల్సింది ఆక్సిజన్. అంటే మీతో మీరు కూర్చుని ఒక పది నిమిషాలు గనక మీ యొక్క ఆక్సిజన్ గనక ప్రాణాయామం పద్ధతిలో మీరు చేస్తే గనక మీ యొక్క శరీరానికి ఛార్జ్ పెట్టిన వాళ్ళం. అలాగే రెండోది ముఖ్యంగా వాటర్. చాలామంది వాళ్ళ డాక్టర్స్ అందరూ చెప్తుంటారు వాటర్ ఎక్కువ తాగండి అని చెప్తా ఉంటారు. ఎంత తాగాలి? Question mark. ఏ వాటర్ తాగాలి? Question mark. మనకు తెలీదు, ప్రశ్నార్థకం, అన్ని ప్రశ్నార్థకమే. సో రైస్ తినొద్దు, చపాతీ తినండి. రైస్ ఎందుకు తినొద్దు ఏమో తెలీదు, ఆయన అడగ మేము అడగలేదు సార్, వాళ్ళు చెప్పలేదు సార్. చపాతీ తినమన్నారు, చపాతీ తింటున్నాం సార్. మాకు డయాబెటిక్ వచ్చింది, ఇన్సులిన్ తీసుకోమన్నారు, తీసుకుంటున్నాం సార్. అసలు డయాబెటిక్ అంటే ఏంటి, ఎందుకు వస్తుంది తెలియదు సార్. సో ఇన్ని మన గురించి మనం తెలుసుకోవాల్సినటువంటి విషయాల్ని పక్కన పెట్టేసి ఏవేవో విషయాలను మనం తెలుసుకోవాలని కుతూహలం చూపిస్తూ ఉంటాం. అంటే వాటర్ శరీరానికి కూడా ప్రతి దానికి ఒక ప్రామాణికం అనేటటువంటిది ఉంది. దాన్ని WHO అంటారు, వరల్డ్ health ఆర్గనైజేషన్. సంయుక్తంగా మన ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలకి కూడా ఒక రకమైనటువంటి నిర్దిష్టగా ప్రణాళికని, ఒక పట్టికని విడుదల చేస్తూ ఉంటుంది. అంటే ఇంత శరీరం యాభై కేజీలు ఉన్న శరీరానికి ఇంత హైట్ ఉంటే కనుక ఇన్ని పోషకాలు తీసుకోవాలి, ఇంత పోషకాలు ఈ పర్సెంట్లో తీసుకోవాలి, ఇంత వాటర్ తీసుకోవాలి, ఇంత కార్బోహైడ్రేట్ తీసుకోవాలి, ఇంత ప్రోటీన్ తీసుకోవాలి అనేటటువంటి విధానాల్ని ఒక WHO చెబుతూ ఉంటుంది. మనకి ఎవ్వరికీ తెలియదు. కాకపోతే అదృష్టమా దురదృష్టమా ఏంటో తెలియదు, కానీ మనం అందరం ఆరోగ్యంగా బతికేయాలి అని అనుకుంటాం. బలమైన సంకల్పం ఉంటుంది ఆరోగ్యంగా ఉండాలని. కాకపోతే దీన్ని అర్థం చేసుకోవాలని చిన్న ఆశ కూడా ఉండదు. అంటే మనం ఆరోగ్యంగా ఉండాలంటే ముందు అర్థం చేసుకోవాలి. అలాగే వాటర్ ఎంత తాగాలి అని మళ్ళీ క్వశ్చనే వస్తుంది. మీరు కనీసం మూడు నుంచి ఐదు లీటర్ల వరకు కనుక శరీరానికి నీళ్లు అందించగలిగితే అప్పుడు మీ శరీరం యొక్క శుభ్రత అనేటువంటిది మొదలవుతూ ఉంటుంది. మీకు ఎవరైనా మనం బయటికి వెళ్ళి సగం బకెట్తో నీళ్లు చేయమన్నా స్నానం చేయమన్నా అనుకోండి, ఆ ఐదు సంవత్సరాల బాబుకి చక్కగా చేయించి పట్టుకురావచ్చు. మళ్ళీ నేను కూడా చేయాలి అని తండ్రి అడిగినప్పుడు కూడా అదే సగం బకెట్ నీళ్ళు అక్కడ పెట్టి స్నానం చేసి రండి అంటే ఏం తలకాయ ఉందా అని అడుగుతారు. ఎందుకని అడుగుతారు? నువ్వు ఇచ్చిన నీళ్లు ఐదు సంవత్సరాల బాబు శరీరం చిన్నది కాబట్టి కడుక్కోవడానికి సరిపోయింది. అదే నేను భారీ శరీరం ఆరు అడుగులు దాదాపు ఎనభై కేజీలు బరువు ఉన్న వ్యక్తికి ఆ నీళ్ళు ఎలా సరిపోతాయి అని మీకు ఎప్పుడైతే మీరు వస్తుందో, లేదండి మేము అదే ఇస్తాం, మా పద్ధతి ఇక్కడ అదే, మీరు దాంతోనే స్నానం చేయాలి అన్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది? కోపం వస్తుంది, కొట్టాలన్న ఇది వస్తుంది. సో మరి మీ శరీరానికి కూడా కావలసినటువంటి నీటిని మీరు అందించకపోతే మీకు మీ శరీరం మీతో తిట్టట్లేదు కాబట్టి, మీ శరీరం మీ మీద పోట్లాడలేదు కాబట్టి, అది చెప్పలేదు కాబట్టి, మీరు ఏమిస్తే అది తీసుకుంటుంది కాబట్టి మీకు అలుసు. కాబట్టే మీరు తెలుసుకోవాల్సింది, అమ్మ నీకు ఏం కావాలి అనేటువంటిది పిల్లలను భార్యను అడగటం కాదు, భర్త భార్యను అడగటం కాదు, భార్య భర్తను అడగటం కాదు. ఫస్ట్ మీరు ఆరోగ్యంగా ఉండాలంటే మీ శరీరానికి ఏం కావాలనేటువంటిది అర్థం చేసుకోవాలి. అట్లాగే పోషకాలు, మూడోది మీ సెల్యులర్ లెవెల్ కావాల్సినటువంటిది పోషకాలు. మరి అటువంటి పోషకాలు మనం ఏ పోషకాలు కావాలి శరీరానికి, సెల్కి ఏ పోషకాలు కావాలి అనేటటువంటిది చాలా ముఖ్యం. ఈ యొక్క రిక్వైర్మెంట్ అనేటటువంటిది ఆ సెల్లు ఏ అవయవంలో ఉందో దాన్ని బట్టి పోషకాల డిమాండ్ అనేటువంటిది మారిపోతూ ఉంటుంది, మోతాదు మారిపోతూ ఉంటుంది, కావలసినటువంటిది ఇది మారిపోతుంది మారిపోతూ ఉంటుంది. దాన్ని మనం అర్థం చేసుకుని మనకి సపోజ్ గుండె సక్రమంగా పనిచేయాలి అని అనుకుందాం, కొన్ని రకాలైనటువంటి పోషకాలు కావాలి. సో మెగ్నీషియం అనేటటువంటిది మనకు మజిల్స్, నర్వస్ సిస్టమ్కి చాలా ముఖ్యము. అది మనం సమపాళలో అందిస్తున్నామో లేదో చూడాలి. సోడియం కూడా మన శరీరంలోకి వాటరు లోపలికి వెళ్ళి ఆ యొక్క సె సెల్ని శుభ్రపరచడానికి సోడియము, పొటాషియం అనేటువంటి సమపాళల్లో ఉండాలి. మరి అటువంటి సోడియము, పొటాషియం సమపాళల్లో లేకపోతే మీరు తీసుకున్నటువంటి వాటర్ కూడా మీ సెల్యులర్ లెవెల్కి వెళ్ళి క్లీనింగ్ అనేటువంటి జరగదు. మరి పోషకాలంటే ఇవన్నీ కూడా సూక్ష్మ స్థూల పోషకాలే. మరి మనం తాగే వాటర్ తాగుతున్నాం సార్, గాలి తీసుకుంటున్నాం సార్, మరి పోషకాలు అనేటువంటి ఎలా వస్తాయి అంటే అసలు వాటర్లో రావాల్సినటువంటి మినరల్స్ పోషకాలు అంటూ వస్తున్నాయా లేదా అనేటువంటిది ప్రశ్న.
మరి ఈ యొక్క వాటర్లో దొరికేటటువంటి ఈ యొక్క మినరల్స్, పోషకాలు ఎలా చూడాలి అనేటువంటిది ప్రశ్న. ఇంకో వీడియోలో చక్కగా మనం ఈ వాటర్ గురించి మీకు చక్కగా వివరిస్తాను. చూస్తూనే ఉండండి మీ Ishtalife, మీ డాక్టర్ కిషోర్ కుమార్.